అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ జీవితం ఇలా కూడా ఉంటుందా, 11వ భాగం. రచన అంగులూరి అంజనీదేవి గారు. మరి కథలోకి వెళ్దామా? కానీ మీరు సౌమ్యక్కకి హాస్పిటల్లో చేసిన సేవను చూసి మా నాన్నగారు నమ్మలేకపోయారట అండి. మీకు చేతులెత్తి దండం పెట్టాలనిపించిందని కూడా నాతో ఫోన్లో చెప్పారు. అలా ఉన్నాయట అప్పుడు మీరు మీ కోడల పట్ల చూపించిన ప్రేమ, దయ, అభిమానం, సేవ అన్నాడు. నిజమే బాబు, ఏ అత్తా చేయని సేవలు నేను నా కోడలికి చేశాను. కానీ సౌమ్య కోమాలోంచి బయటకొచ్చాక నా సేవల్ని నమ్మలేదు, నన్ను నమ్మలేదు. నేను దగ్గరికి వెళ్తేనే కసిరి కొట్టేది, ఏడ్చేది, నానా రభసా చేసేది. నర్సులు చెప్పినా వినేది కాదు, డాక్టర్లు చెప్పినా వినేది కాదు. అప్పుడు అనిపించింది నాకు, నేను నా కోడలి పట్ల ఒకప్పుడు మనిషిలా ప్రవర్తించలేదని. ఇప్పుడు నాకు నా కోడలు కావాలి, నన్ను ఆమె తన అత్తగారిలా స్వీకరించాలి, అదే నా కోరిక. వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఏడ్చాను. ఆ స్థితిలో నాకేం అర్థం కాలేదు, నేనేం చేస్తున్నానో నాకే తెలియదు. అక్కడున్న డాక్టర్ నన్ను చూస్తున్నాడు, నా కోడలు నన్ను నెట్టేయటం చూస్తున్నాడు. నా బాధ ఒక్కటే, నా కోడలు ఏ నిప్పును చూసినట్టో జంతువును చూసినట్టో నన్ను చూసి భయపడకూడదు. అదే వేడుకున్నాను వాళ్ళని, ఏడుస్తూనే ఉన్నాను అంటూ ఆగింది తారమ్మ. ఆమె ఆ రోజు ఎప్పుడో హాస్పిటల్లో జరిగిన సంఘటన ఇప్పుడే జరిగినట్టుగా బాధపడుతోంది. సౌమ్య అందుకుని, ఆ రోజు సాయంత్రమే మా అన్నయ్య వచ్చాడు. పరిస్థితి అర్థం చేసుకున్నాడు. అప్పటికే ఆ హాస్పిటల్లో డాక్టర్స్ నాకు కౌన్సిలింగ్ అవసరం అన్నారు. మా అన్నయ్య నన్ను సైకియాట్రిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళి దగ్గరుండి కౌన్సిలింగ్ ఇప్పించాడు. 2-3 సిట్టింగులకే నాలో మంచి మార్పు వచ్చింది. మా అత్తగారిని చూడగానే భయపడటం తగ్గింది. ఆ తర్వాత నన్ను ఇంటికి తీసుకొచ్చారు. ఇంట్లో కూడా మా అత్తగారు నా చేత వంట పని కానీ బయట పనులు కానీ చేయించలేదు. ఇప్పుడిప్పుడే చేస్తున్నాను అంది. ఇంత జరిగినా మీ పేరెంట్స్ మీకు హెల్ప్ చేయలేదని అంటుంటే విన్నాను అన్నాడు సతీష్ చంద్ర. అప్పుడు కల్పించుకుంది తారమ్మ. అలా అనుకుంటే అనుకోవచ్చు, కానీ మా వియ్యంకులు మాత్రం చాలా మంచివాళ్ళు బాబు. నేనెందుకు ఇలా అంటున్నానంటే, కొంతమంది తల్లిదండ్రులు అత్తగారింట్లో ఉండే తన కూతురు ఎంత హాయిగా ఉన్నా మూడు పూటల పుష్టిగా తింటున్నా అది పైకి చెప్పుకోరు. అష్టకష్టాలు పడుతుందనో అసలు ఏ పూట తిండి తినటం లేదనో చెప్పుకుంటారు. నేరుగా వాళ్ళ దగ్గరికే వెళ్ళి మొహం మీదే, మా కూతురు అసలు తిండే తినటం లేదు, ఏం పెడుతున్నారు మీరు? ఒకవేళ మీరు పెట్టినా మా అమ్మాయి అసలు తిండే సరిగా తినదో, బ్రతిమలాడి పెడితేనే తింటుంది అని నానా రభస చేసే తల్లిని చూశాను. అసలు ఆ తల్లి పెట్టేది లేకపోయినా కూతురికి ఊరికే ఫోన్లు చేసి నువ్వు తింటున్నావా లేదా, బాగా తిను, అది తిను, ఇది తిను అని కూతుర్ని అయోమయంలో పడేస్తూ ఉంటుంది.
ఎక్కడో ఉండి తిను తిను అనటం కాదు, దగ్గరికొచ్చి పెట్టే చేయి కావాలి. అలాంటిది ఒక్కరోజు కూడా నా వియ్యంకులు నన్నొక్క మాట అనలేదు. తన కూతురు తిన్నదా లేదా అని అడగలేదు. నేను రాక్షసులా పీక్కు తింటానని తెలిసి కూడా తన కూతుర్ని నాకే వదిలేశారు. అలా అని వాళ్ళకి తన కూతురంటే ప్రేమ లేక కాదు, నా మీద నమ్మకం అంతే. నాలో వాళ్ళు రాక్షసిని చూడలేదు, మనిషిని చూశారు. వాళ్ళ నమ్మకమే నన్ను మనిషిని చేసింది అంది. ఎవరైనా వాళ్ళను వాళ్ళు బాగా తెలుసుకున్నప్పుడే అలా మాట్లాడగలుగుతారు. ఆమె మాటలు వింటూ ఉంటే భోజనాలు పూర్తి చేశారు వింటూనే. ధృతి, అమ్మయ్య కడుపు నిండింది, ఇంత హెవీగా ఎప్పుడూ తినలేదు అంది సౌమ్యతో. అది విని అందరూ హాయిగా నవ్వారు. మీరు వెళ్ళి విశ్రాంతి తీసుకోండి బాబు, సాయంత్రం చెరువు దగ్గర తీజ్ ఆట ఉంటుంది, అది మీరు చూడదగిన విశేషమైన ఆట అన్నాడు శేషేంద్ర. ఆయన అలా అనగానే వాళ్ళ కోసం ఏర్పాటు చేసిన గదిలోకి వెళ్ళారు సతీష్, ధృతి. ఆ గదిలోకి వెళ్ళాలా పడుకున్నారో లేదో అసలు కథ మొదలైంది. ధృతి పైకప్పు కేసి చూస్తూ రెండు చేతుల్ని ప్రశాంతంగా పొట్ట మీద పెట్టుకుని మాట్లాడసాగింది. సతీష్ చంద్రకు నిద్రపోదామనున్నా ఆమె మాట్లాడుతూ ఉంటే నిద్ర రాక ఊ కొడుతూ ఆమె చేతుల మీద చెయ్యి వేసి వేలితో డిజైన్లు వేస్తున్నాడు. మాకు సొంతంగా ఒక ఇల్లంటూ లేదు ఈ భూమి మీద. మా అన్నయ్య నన్ను చిన్నప్పటి నుంచి హాస్టల్లో ఉండే చదివించాడు. అది బీసీ హాస్టల్స్లో. మా స్థాయి అది. అలాంటి నాకు ఫ్యామిలీ వాతావరణం అంటూ తెలిసింది మీరు నన్ను పెళ్లి చేసుకున్నాకే అంది. సరేలే పడుకో, నిద్రపోయి లేస్తే ముఖం బాగుంటుంది. సాయంత్రం చెరువు గట్టు మీద ఫొటోస్ తీసుకుందాం. అవి నేను వెళ్ళేటప్పుడు నాతో తీసుకెళ్తాను. అవి నా వెంట ఉంటే నువ్వు నాతో ఉన్నట్టే ఉంటుంది అంటూ మోచేతుల మీద లేచి ఆమె ముఖం మీదకి వంగి ఉక్కిరి బిక్కిరి చేశాడు. మళ్ళీ ఎప్పట్లాగే పడుకున్నాడు. అతను ఎప్పుడైనా అంతే, ఆమె ఊహించని పనులే చేస్తూ ఉంటాడు. ఊహించనివి జరిగితేనే జీవితం జీవితంలా ఉంటుందట. లేకుంటే ఎక్కడ నుండో ఓ ముక్కను తెచ్చి మరో ముక్కకు అతికిచ్చినట్టుగా ఉంటుందట. అప్పుడప్పుడు సతీష్ చంద్ర ధృతికి చెప్పే మాటలివి. ఆ మాటల్ని గుర్తు చేసుకుంటూ నాకీ గది చాలా నచ్చింది, ఇందులోకి అడుగుపెట్టిన క్షణం నుంచి హాయిగా ఉంది అంది. సతీష్ నవ్వి, ఇదేమైనా డూప్లెక్స్ హౌసా, నచ్చటానికి ఏముంది ఇక్కడ అన్నాడు. డూప్లెక్స్ హౌస్లు ఎలా ఉంటాయో నాకు తెలియవు, నేను చూడలేదు. బహుశా పోయిన జన్మలో కూడా నేను వాటిని చూసుండను. చూడని వాటి గురించి ఎంత చెప్పినా నాకేం తెలుస్తుంది చెప్పండి. ఏదైనా చూడాలి, అనుభవించాలి, అప్పుడే చెప్పగలుగుతాం. ఈ గది మాత్రం ఎంతో కాలంగా నేనున్న గదిలా అనిపిస్తోంది నాకు. ఇక్కడే ఉండాలనిపిస్తోంది. అది సాధ్యం కాదులే, పడుకో. ఎందుకు సాధ్యం కాదు? ఎప్పటికైనా మనం ఇదే ఊరిలో ఉందాం. సతీష్ భయంతో లేచి కూర్చుని ధృతి వైపు చూశాడు. ఇదే ఊరిలో ఉందామా? సౌమ్యక్క వండిన కూరల్లో ఏమైనా తేడా వచ్చిందా ఇలా మాట్లాడుతున్నావు? అసలు ఏమైంది ధృతి నీకు అడిగాడు. నాకేం కాలేదు, నా మాట వింటారా లేదా? వినను వినను రెండుసార్లు అన్నాడు. అంటే ఇప్పుడు నేనేం చెప్పినా వినరా? భార్య చెప్తే భర్త వింటాడంటారే.
వినే విషయాలు వింటారు. ఇలాంటివి చెప్తే ఎవరు వింటారు? ధృతి అప్పటికప్పుడే అలిగింది. ముఖం అదోలా పెట్టుకుంది. అతను గంభీరంగా, ఇక ఇంతటితో ఈ విషయాన్ని వదిలేద్దాం. ఇంకెప్పుడు ఎవరి ముందు ఈ ప్రస్తావన తేనని నాకు మాటివ్వు. లేకుంటే సతీష్ చంద్ర పిచ్చిదాన్ని పెళ్లి చేసుకున్నాడు అంటారు. ముఖ్యంగా ఇది మా అన్నయ్యకి తెలిస్తే నిన్ను ఇంట్లోంచి గెంటే ఇస్తాడు అన్నాడు సతీష్ చంద్ర. మీరు ఒప్పుకుంటారా ఆయన అలా గెంటి వేస్తే అంది ధృతి. ప్లీజ్, ఇక దీన్ని వదిలేయమంటున్నానా అన్నాడు. అదేమిటండి మీరు ఒప్పుకుంటారా అంటే సమాధానం చెప్పరు అంది ధృతి. నేనెలా ఒప్పుకుంటాను? నా భార్య నాకెక్కువ. కానీ ఒక ఇంట్లో నలుగురున్నప్పుడు నువ్వేది మాట్లాడితే అది వింటారా? వాళ్లకు కొన్ని అభిప్రాయాలు ఉండవా? ఒకరి అభిప్రాయంతోనే కుటుంబ సభ్యులు నడుచుకుంటారా? రకరకాల వ్యక్తిత్వాలు, రకరకాల అభిరుచులు అందరినీ గమనించుకుంటూ పోవాలి కదా. అలాంటప్పుడు నువ్వు ఇలా మాట్లాడితే ఎగతాళి చేయరా? అందుకే నీకు ఏదనిపిస్తే అది బయటికి చెప్పేయకు. అలా చెప్తే నీకే ప్రమాదం అన్నాడు సతీష్ చంద్ర. ప్రమాదమా అంది ధృతి అర్థంగాక. అవును, నువ్వు ఇలాగే మాట్లాడుతూ ఉంటే మా అన్నయ్య మా నాన్నతో ఫైట్ చేసైనా నీకు పిచ్చెక్కిందని ప్రచారం చేస్తాడు, నాకు మళ్ళీ పెళ్లి చేస్తాడు అన్నాడు. మీరు చేసుకుంటారా అంది షాకింగ్గా. చేసుకోను, అదేమైనా జోకా? నువ్వు లేకుండా నేను ఎలా ఉండాలి? ఒకసారి పెళ్ళయ్యాక నువ్వు నా భార్యవని నా మనసులో భావించాక మరో జీవిత భాగస్వామిని ఎలా ఊహించుకోగలను? అర్థం చేసుకోవే అన్నాడు అతను. అతని మాటలు కాస్త మందలింపుగానే ఉన్నాయి. ఆమె ఏమనుకుందో ఏమో గట్టిగా కళ్ళు మూసుకుంది. ఆమె కళ్ళు మూసుకోగానే సతీష్ చంద్ర సున్నితంగా ఆమె చెంపలపై తట్టి, మళ్ళీ ఇలాంటి మాటలు మాట్లాడనని నాకు మాటివ్వు అన్నాడు. ఆమె ఏమాత్రం సందేహించకుండా అతని చేతిలో చేయి వేసింది. ఆమెకు కూడా భర్త చెప్పింది నిజమే అనిపించింది. ఎందుకంటే అందరూ కలిసి ఉండాలన్న అభిప్రాయంతోనే వాళ్ళంతా ఒకే ఇంట్లో ఆనందంగా ఉంటున్నారు. ఆనంద్, మోక్ష బయటికి వెళ్లకుండా పెద్దవాళ్లతోనే కలిసి ఉంటున్నారు. ఇప్పుడు ఏదో తనకి ఈ ఊరు ఈ ఇల్లు నచ్చిందని ఇక్కడే ఉందామంటే అది తన భర్త ఒక్కడి చేతిలో లేదుగా. అతని చేతిలో ఉన్న ఆమె చేయిని నెమ్మదిగా నొక్కి పడుకో అన్నట్టు ఆమె మీద చేయి వేసి పడుకున్నాడు సతీష్ చంద్ర. సాయంత్రం 4 గంటలైంది. ఆ ఊరిలోని బంజారా కాలనీకి చెందిన లంబాడా గిరిజనులు తీజ్ను పట్టుకుని సందడి సందడిగా చెరువు దగ్గరికి వెళ్తున్నారు. తారమ్మ, సౌమ్య, ధృతి పట్టుచీరలు కట్టుకున్నారు. తారమ్మ అటు ఇటు హడావిడిగా తిరుగుతూ, ఈ శేషయ్యదే లేటు, స్నానానికి పోతే రాడు అంటూనే కోడల్ని తన కాళ్లకు పసుపు పూయమని, వాళ్ళను కూడా వాళ్ళ కాళ్లకు పసుపు పూసుకోమని చెప్పింది. పసుపు పూసుకుని తలలో పూలు పెట్టుకున్నారు. అప్పటికే సతీష్ చంద్ర ఫుల్ హ్యాండ్స్లో ఉన్న white shirt, dark blue pant వేసుకుని రెడీ అయ్యాడు. అతని ఎత్తుకి అతని పర్సనాలిటీకి ఆ డ్రెస్సు మరింత హుందాగా అనిపిస్తోంది. పెళ్లిగాని అమ్మాయిలు అతన్ని ఒక్కసారి చూస్తే మళ్ళీ చూడకుండా ఉండలేరు. దొంగచాటుగా ఎన్నిసార్లు చూస్తారో వాళ్ళకే తెలియదు. అలా ఉంటాడు సతీష్ చంద్ర. శేషేంద్ర రెడీ అవగానే అందరూ కలిసి చెరువు దగ్గరికి వెళ్ళారు. అప్పటికి అక్కడికి చాలామంది ఆడవాళ్ళు మగవాళ్ళు వచ్చి ఉన్నారు. ఆడవాళ్ళున్న వైపుకి తారమ్మ, సౌమ్య, ధృతి వెళితే మగవాళ్ళున్న వైపుకి శేషేంద్ర, సతీష్ వెళ్ళారు.
గుంపులు గుంపులుగా గిరిజన మహిళలు, పెళ్లిగాని ఆడపిల్లలు గోధుమ నార బుట్టల్ని తలల మీద పెట్టుకుని డప్పుల శబ్దాలతో ఆనందంగా తరలి వస్తున్నారు. వాళ్ళు వస్తున్న తీరు చూస్తుంటే పచ్చటి పొలం 5.5 ఎత్తుకు లేచి నెమ్మదిగా నడిచి వస్తున్నట్టుగా ఉంది. ఆ దృశ్యం అద్భుతంగా, అద్వితీయంగా ఉంది. ఆ అమ్మాయిలంతా ఒక్కసారిగా చెరువు దగ్గరికి చేరారు. తమ తలల మీదున్న గోధుమ నార బుట్టల్ని మెల్లగా కిందపెట్టి వాటి చుట్టూ నిలబడి ఆడుతున్నారు, పాడుతున్నారు. మగవాళ్ళు కోలాటాలు ఆడుతున్నారు. ధృతి సౌమ్య భుజాన్ని పట్టుకుని కళ్ళార్పకుండా ఆటల్ని చూస్తోంది. ఆమెకు ఆ వాతావరణం చాలా కొత్తగా, వింతగా ఉంది. తారమ్మ అక్కడ లేదు. ఆమె వయసున్న ఆడవాళ్ల వైపు వెళ్ళి నిలబడింది. చుట్టూ జనం భూమి ఈనిందా అన్నట్టున్నారు. ఈ ఊరిలోని మహిళలే కాక వారి బంధువులు కూడా ఉన్నారు. ఆ ఊరి గిరిజనులు ఈ పండగ వచ్చిందంటే బంధువుల్ని, స్నేహితుల్ని, సన్నిహితులను పిలుచుకుంటారు. అందుకే ఎటు చూసినా జనం. ఓ గంట ముందు నుంచే ఛానల్స్ వాళ్ళు కూడా వచ్చారు. చుట్టుపక్కల ఉన్న చెట్ల మీదకెక్కి తమ కెమెరాలతో ఆ దృశ్యాలను షూట్ చేస్తున్నారు. ప్రెస్ వాళ్ళు వచ్చారు. జనంలో కలిసిపోయి వాళ్ళు కూడా కొన్ని ఫోటోలు తీసుకుంటున్నారు. వాళ్ళల్లో ఒక రిపోర్టర్ వెంటనే గిరిజన నాయకుని దగ్గరికి వెళ్ళి ఆ పండగ ప్రత్యేకతను అడిగి తెలుసుకుంటున్నాడు. ఆయన చెప్తూ ఉంటే చకచకా రాసుకుంటున్నాడు. చెరువు నిండా ఉన్న నీళ్లు దీపకాంతులతో మెరిసిపోతున్నాయి. అమ్మాయిలు ధరించిన పట్టు పావడాలు, పట్టు ఓణీలు, పూల జడలు, మెడలో నగలు సంప్రదాయంగా శోభాయమానంగా ఉన్నాయి. ధృతికి చూస్తున్న కొద్దీ అబ్బురంగా ఉంది. ఆ పండగను వాళ్ళు ఎలా జరుపుకుంటారో తెలియక పక్కనే ఉన్న సౌమ్యను అడిగింది. ఇది పెళ్లికాని అమ్మాయిలు మంచి భర్త రావాలని భక్తి శ్రద్ధలతో జరుపుకునే పండగ ధృతి. 9 రోజులు గిరిజన పెద్ద ఇంటి దగ్గర కొత్తగా వేసిన పందిరి కింద ఈ తీజ్ బుట్టల్ని పెట్టుకుని అమ్మాయిలంతా ఆడతారు, పాడతారు. సాయంత్రం వేళల్లో ఈ చెరువు నుంచి అమ్మాయిలందరూ డప్పుల చప్పుళ్లతో వచ్చి నీళ్లు తీసుకెళ్ళి గోధుమ నారకు పోస్తారు అంది. గోధుమ నార అంటే అడిగింది ధృతి. పండగ ప్రారంభం రోజు ఇక్కడ గిరిజన నాయకుడు వాళ్ళ సాంప్రదాయం ప్రకారం పెళ్లిగాని అమ్మాయిలకు గోధుమ గింజల్ని, శనగల్ని ఇస్తాడు. ఇంటికి ఒక బుట్ట చొప్పున తెచ్చుకుని ఆయన ఇచ్చిన గింజల్ని పట్టుకెళ్తారు. ఆ గింజల్ని రాత్రికి నీళ్లల్లో నానబోసుకుని తెల్లవారి పుట్టమన్ను తెచ్చుకుని ఆ మన్నును బుట్టలో వేసుకుని అందులో గోధుమ గింజల్ని చల్లుతారు. ఆ బుట్టల్ని గిరిజన నాయకుని ఇంటి ముందు పందిరి కింద ఉంచుతారు. అందరి బుట్టలు అక్కడికే చేరతాయి. వాటికి 3 పూట్ల నీళ్లు పోస్తారు. ఆ గోధుమలు మొలకెత్తుతాయి. దాన్నే గోధుమ నార అంటారు. 9వ రోజు ఆ అమ్మాయిలో ఒక అమ్మాయి ఉపవాసం ఉండి పూజ చేస్తుంది. పూజ అయ్యాక ఆడుతూ పాడుతూ ఆ తీజ్ బుట్టల్ని తలల మీద పెట్టుకుని ఈ చెరువు దగ్గరికి తెస్తారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో నువ్వు చూస్తూనే ఉన్నావుగా అని సౌమ్య చెప్తుంటే ధృతి విన్నది. అంతలో ధృతిని సతీష్ చంద్ర పిలుస్తున్నాడని ఎవరో వచ్చి చెప్పగానే ఆడవాళ్లలోంచి దారి చేసుకుంటూ సతీష్ చంద్ర దగ్గరికి వెళ్ళింది ధృతి. అతన్ని ఆనుకుని పిలిచావా అంది. అవును, అదిగో అటువైపు వెళ్దాం, అక్కడ చాలా బాగుంది, చెట్టు నిండా పక్షుల గూళ్ళు అద్భుతంగా ఉన్నాయి.
ఆ గూళ్ళన్నీ ఒక్కరోజులో ఏర్పడ్డవి కావు. ఆ గూళ్ళు చాలా స్ట్రాంగ్గా చలికి, గాలికి, వర్ణానికి, వర్షానికి కూడా తట్టుకునేలా ఉంటాయి. పదా చూద్దాం అంటూ ఆమెను ఆ చెట్టు దగ్గరికి తీసుకెళ్లాడు. నిజంగానే ఆ చెట్టుకు వేలాడుతున్న పక్షుల గూళ్ళు చాలా అద్భుతంగా గమ్మత్తుగా ఉన్నాయి. అక్కడికి వీళ్ళు వెళ్ళడం చూసి ఇంకా కొంతమంది వచ్చి ఆ పక్షులను గూళ్లను చూస్తూ నిలబడ్డారు. వాళ్ళు చూస్తూ ఉండగానే ఒక గూటిలోంచి ఒక పక్షి పిల్ల జారి దడాలన చెరువులో పడింది. అది చూడగానే అయ్యో పడిపోతుందండి అంటూ సతీష్ చంద్ర చేయిని గట్టిగా పట్టుకుని కెవ్వున అరిచింది ధృతి. అయ్యో అయ్యో అంటూ నోటి మీద చేయి పెట్టుకుంది. సతీష్ చంద్ర ఆమె భుజాల చుట్టూ చేయి వేసి పట్టుకుని నీళ్ల వైపే చూస్తున్నాడు. ఆ పక్షి పిల్లకు అప్పుడే రెక్కలు మొలుస్తున్నాయి. రెక్కలు అల్లల్లాడిస్తూ అలలతో పోరాడుతోంది. బావురు కప్పలు దాని చుట్టూ చేరాయి. నీళ్లల్లో ఉండే నాచు దాని కాళ్లకు చుట్టుకుని అడ్డం పడుతోంది. అది మునకేసినప్పుడు దాని ముక్కుల్లోకి నీళ్లు పోతున్నాయి. తల విదిలించి మళ్లీ నీళ్లల్లోకి జారుతోంది. ఆ పక్షిపిల్లను అలా చూస్తూ ఉంటే ఊపిరి సలపని యుద్ధం చేస్తున్నట్టే ఉంది. అంతలో ఎక్కడి నుంచో ఒక ఎండు కర్రపుల్ల రాలి పట్టంతో ఆ పక్షిపిల్ల గబుక్కున దాని మీదకెక్కి కూర్చుంది. అది చూడగానే గుండెల మీద చేయి పెట్టుకుని అమ్మయ్యా అనుకుంది ధృతి. ఆమెను మరింత దగ్గరికి హత్తుకుని భయపడ్డావా అన్నాడు సతీష్ చంద్ర. ఆమె తేలిగ్గా గాలి పీల్చుకుని మామూలుగా కాదు అంది. ఆ పక్షిపిల్ల నీటితో యుద్ధం చేసినట్టే మనుషులు కూడా బయట యుద్ధం చేయాలి అన్నాడు. జోక్ చేస్తున్నారా? మనుషులు యుద్ధం చేయటం ఏమిటి? సైనికులు మీరు కదా యుద్ధం చేస్తారు అంది. మీకు ఆ యుద్ధమే తెలుసు, కానీ జీవితంలో ప్రతి మనిషి ఆ పక్షి పిల్ల నీటిలో చేసిన యుద్ధమే చేయాలి, చేస్తారు కూడా. కానీ వాళ్ళలో ఉండే ఏ శక్తిని బయటికి తీస్తే గెలుస్తారో తెలిసిన వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. అందుకే గెలుపు అనేది అందరికీ రాదు అన్నాడు సతీష్ చంద్ర. ధృతి ఆ మాటలను ఆలోచనగా విని నేనిక సౌమ్య దగ్గరికి వెళ్తాను, నా కోసం చూస్తూ ఉంటుంది అంటూ సౌమ్య దగ్గరికి వెళ్ళింది. అమ్మాయిలందరూ కలిసి తీజ్ని చెరువులో నిమజ్జనం చేశారు. అంతటితో నిమజ్జనం పూర్తయింది. ఆ తర్వాత అన్నలందరూ చెరువులోంచి నీళ్లు తెచ్చి చెల్లెలు కాళ్ళు కడిగారు. మీకు జీవితాంతం మేము తోడుగా ఉంటామని వాళ్ళ కాళ్లకు మొక్కుకున్నారు. అది చూసి ధృతి మరింత ఆశ్చర్యపోయి చూసింది. అది వాళ్ళ సాంప్రదాయం. వాళ్లల్లో అన్నయ్యలు చెల్లెల కాళ్ళు కడిగి కాళ్లకు మొక్కి మీకు మేమున్నామని భరోసా ఇస్తారు అంది సౌమ్య. ఈ సాంప్రదాయం నాకు బాగా నచ్చింది అంటూ మెచ్చుకుంది ధృతి. సతీష్ చంద్ర అప్పటికే తన కెమెరాతోటి చాలా ఫోటోలను తీసుకున్నాడు. ఇంటికొచ్చాక భోజనాలు ముగించుకుని కొద్దిసేపు ఆరు బయట వెన్నెల్లో మంచాలు వేసుకుని కూర్చున్నారు. మంచి మంచి కబుర్లు చెప్పుకుంటూ మనసుకి హాయిగా ఉత్సాహంగా అనిపించే మాటలు మాట్లాడుకుంటున్నారు. ఎక్కువగా తీజ్ పండగ గురించే మాట్లాడుకుంటున్నారు. ఆ పండగ గురించి సతీష్ చంద్ర మాట్లాడుతూ ఉంటే పక్కనే ఉన్న ధృతి, ఈ పండగ గురించి మీకు ముందే తెలుసా అని ఆశ్చర్యపోతూ అడిగింది. నేను రాజస్థాన్ బార్డర్లో అక్కడి ఎడారుల్లో పనిచేస్తున్నప్పుడు అక్కడికి దగ్గరలో మా స్నేహితుని ఊరుండేది. అతను తీజ్ ఉత్సవాలప్పుడు నన్ను వాళ్ళ ఊరు తీసుకెళ్ళాడు. అప్పుడు చూశాను అన్నాడు సతీష్ చంద్ర.
అవునా, రాజస్థాన్లో కూడా చేస్తారా? మేమింకా ఇక్కడ మా ఊర్లోనే చేస్తామేమో అనుకుంటున్నాం అంది తారమ్మ. లేదాంటీ, ఈ పండుగను ఇక్కడ ఈ ఊర్లోనే కాదు, చాలా దేశాల్లో చేస్తారు. జైపూర్ వీధుల్లో అయితే ఖరీదైన దుస్తుల అలంకరణలో స్త్రీ పురుషుల కోలాహలాలు, పాటలు, అందంగా అలంకరించిన ఏనుగులు, గుర్రాలు, నాట్యకత్తెలు, సాంప్రదాయ సంగీతకారులు అంతా కలిసి కన్నుల పండుగగా ఉంటుంది. ఇంకా ఈ తీజ్ని హర్యానా, బీహార్, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, గోవాల్లో కూడా చేస్తారు. ఇంతెందుకు, భారత సరిహద్దు నేపాల్లో కూడా జరుపుకుంటారు అన్నాడు సతీష్ చంద్ర. ఇన్ని చోట్ల జరుపుకుంటున్నారు కదా, అసలు ఈ ఉత్సవాలను ఎందుకు జరుపుతారో తెలుసా మీకు అని అడిగింది ధృతి. వెంటనే నువ్వు చెప్పొద్దు అంటూ సౌమ్యకు సైగ చేసింది. సౌమ్య అలాగే అన్నట్టు నవ్వింది. శివుడికి పార్వతి చేరువైనందుకు గుర్తుగా ఈ ఉత్సవాలు నిర్వహిస్తారు. ప్రతి ఉత్సవ అలంకరణలో పార్వతీదేవి ప్రతిమ తప్పకుండా ఉంటుంది. అత్యంత శక్తి సంపన్నత గల ఈ దేవిని హైందవ స్త్రీలు అత్యంత భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. ఆది పరాశక్తిగా కొలుస్తారు. విశ్వ సృష్టికి, శక్తి సామర్థ్యాలకి, అన్ని జీవరాశులకి శక్తి నొసంగే అమ్మగా ప్రణమిల్లుతారు. వైవాహిక జీవితం సంతోషంగా సుఖంగా సాగటానికి ఆమె ఆశీస్సుల్ని కోరతారు. మంచి భవిష్యత్తు కోసం వైవాహిక జీవితం బాగుండాలని వివాహితలు, కన్నెపిల్లలు అమ్మను పూజిస్తారు, ఉపాసిస్తారు అన్నాడు. చూశావా, మనం చెప్పకపోయినా చెప్పేస్తున్నాడు అన్నట్టు చూసింది సౌమ్య. ఈ పండగ ఏ దేశంలో జరిగినా దీని ఉద్దేశం ఇదే అన్నాడు సతీష్. తారమ్మ అది విని ఇంకా తనకు తెలిసిన సంగతులు కొన్ని చెప్పింది. వాళ్ళు చాలాసేపు అక్కడే కూర్చుని ఆనందంగా మాట్లాడుకుంటూ గడిపారు. నరేంద్ర వాళ్ల ఊరిలో 4 రోజులు ఉండాలని వచ్చిన సతీష్ చంద్ర, ధృతి ఇంకొక 4 రోజులు అదనంగా గడిపారు. వాళ్ళకు ఆ వాతావరణం, పచ్చటి పొలాలు, కొండలు, నీళ్లు తాగి కొండల మధ్యలో నెమ్మదిగా కదిలే మబ్బులు, చెరువు చూస్తుంటే అక్కడి నుంచి వెళ్ళాలనిపించలేదు. ప్రతిరోజు సన్నటి వర్షంలో తడిపొడిగా తడుచుకుంటూ పచ్చని కొండల దాకా వెళ్ళి వచ్చేవాళ్ళు. ఆ అనుభూతి చాలా గొప్పగా ఉండేది వాళ్ళకి. అంకిరెడ్డి ఆ సాయంత్రమే కారులో వచ్చాడు. తారమ్మ ఆతిథ్యానికి కృతజ్ఞతలు చెప్పి కొడుకుని కోడల్ని తీసుకెళ్లాడు. సతీష్ చంద్రకి అస్సాం వెళ్లాల్సిన రోజులు దగ్గర పడుతున్న కొద్దీ ధృతిని వదిలి వెళ్లాలనిపించడం లేదు. ఈ 2 నెలల్లో ఆమె సాంగత్యానికి బాగా అలవాటు పడిపోయాడు. అతను ఆమె మాటలకి, ఆమె స్పర్శకి పులకించిపోని క్షణం లేదు. ఆమె నవ్వినప్పుడు ఆ నవ్వు అతని కోసమే అన్నట్టుగా అతి రహస్యంగా, సమ్మోహనంగా అనిపిస్తుంది. ఆమె చెక్కిలి నునుపు, పెదవుల మృదుత్వం, కుప్పపోసినట్టుగా ఉన్న సౌందర్యం అతనికి అస్సాం వెళ్తే దొరుకుతుందా? ఏడారులు, అడవులు, చలి, కందకాలు తప్ప ఏముందక్కడ? ఇక్కడ ఇంత అందాన్ని, ప్రేమని, మమతని, మమకారాన్ని వదిలి అక్కడికి వెళ్ళి ఎలా ఉండాలి? అసలు ఉండగలడా? ధృతి గుర్తొచ్చి రావాలన్నా రాలేడే. అక్కడ తన మనసును, హృదయాన్ని ఎవరు చల్లబరుస్తారు?
అసలు తనకొక హృదయం ఉందని, అది ధృతి కోసం కొట్టుకుంటుందని ఎవరు కనిపెడతారు? ఎవరికంత సమయం ఉంటుంది? ఇలాంటి ఆలోచనలకి ఎవరక్కడ ప్రాధాన్యత ఇస్తారు? పిచ్చోడా, దేశంగా మనకు కావాల్సింది దేశం కోసం బతకరా, దేశం కోసం చావరా అంటారు. వద్దు బాబోయ్, ఇక వెళ్ళను. అక్కడికి వెళ్లకుండా ఉండేందుకు ఏదో ఒక మార్గం ఆలోచించాలి. రాత్రి ఇదే మాట తల్లితో చెప్పాడు. అది వినగానే మాధవీలత భయంతో వణికింది. వద్దు సతీష్, నువ్వు వెళ్ళాలి. ఎందుకంటే నేనిక్కడ నా స్నేహితురాళ్ళందరికీ ఫోన్లు చేసి మరీ చెప్పుకున్నాను. ఏమని చెప్పావమ్మా? మా ఆనంద్కే కాదు, మా సతీష్ కూడా జాబుంది, జీతం వస్తుంది, నెల నెలా మాకు పంపిస్తూ ఉంటాడు. ధృతిని వదిలేసే వెళ్ళాడు, ఇంకెంత, ఇంకో 2-3 రోజుల్లో వెళ్ళిపోతాడు అని. నా మాట పోతుంది, నా పరువు పోతుంది. అవి పోయాక నేనుండి ఇంకెందుకురా? అదండి మరి ఈ భాగం. మరి తర్వాత ఏం జరుగుతుందో మనం రేపు విందాం. Thank you.